మహబూబ్ నగర్ జిల్లా నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలంటూ డివైఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు నిరుద్యోగ దీక్ష చేపట్టింది. కేంద్రంలోని ధర్నా చౌక్ వద్ద డివైఎఫ్ఐ నాయకులు నిరుద్యోగ దీక్ష చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు నిరుద్యోగుల సమస్యలు జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదని మండిపడ్డారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల సమస్యలు నోటిఫికేషన్ విడుదల చేయాలంటున్న డివైఎఫ్ఐ విద్యార్థి సంఘ నాయకుడితో మా ప్రతినిధి Ramakonda face to face.
Mahabubnagar పట్టణంలో ఏదైతే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కూడా నిరుద్యోగ దీక్షణ కార్యక్రమం చేపడుతున్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా వెంటనే నిరుద్యోగుల సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పి ఇప్పటి వరకు పట్టించుకోలేదంటూ కూడా మహబూబ్ నగర్ పట్టణంలో నిరుద్యోగ దీక్ష కార్యక్రమం చేపడుతున్నారు. ప్రస్తుతం మన దగ్గర కొన్ని విద్యార్థి సంఘ నాయకులను వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, అసలు నిరుద్యోగ దీక్ష ఎందుకు చేపడుతున్నారు?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాకముందుకు గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం పాలన బాగాలేదు, నిరుద్యోగులు విపరీతంగా ఏర్పడతా ఉంది, తక్షణమే ప్రభుత్వం తీసేసి కొత్త ప్రభుత్వం రావాలి అని చెప్పేసి విద్యార్థులు నిరుద్యోగులు ఏకమై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అంటే దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడి రెండు సంవత్సరాలు గడుస్తా ఉన్నా గతంలో ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఏం హామీలు అంటే ఈరోజు నిరుద్యోగ భృతి అమలు చేస్తాం, దాంతో పాటు జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు నిరుద్యోగ వృత్తి లేదు, జాబ్ క్యాలెండర్ లేని పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడతా ఉంది. గత ప్రభుత్వం వ్యవహరించినట్టే కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి వ్యవహరిస్తా ఉంది. తక్షణమే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకై ముప్పై మూడు జిల్లా కేంద్రంలోని ఈరోజు నిరుద్యోగ దీక్ష నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఈరోజు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, నోటిఫికేషన్ విడుదల చేయాలి, నిరుద్యోగ వృత్తి అని చెప్పి అది విడుదల చేయాలి. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అధికారంలో కాకముందుకు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. దాదాపుగా పదకొండు సంవత్సరాలు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తా ఉంది. పదకొండు వందల ఇరవై రెండు అంటే దాదాపుగా ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఈరోజు రావాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితితో ఈరోజు ప్రభుత్వం గట్టి అడిగితే ఉన్న ఉద్యోగాలు పీకేస్తా ఉన్నాం, ఉద్యోగాలు ఎక్కడివి అని చెప్పేసి కూడా ఈరోజు ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. రాష్ట్రంలో మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఎప్పుడైతే మీరు హామీ ఇచ్చారో నిరుద్యోగులకు మేము అండగా ఉంటామని చెప్పేసి హామీ ఇచ్చారో హామీ నిలబెట్టుకోవాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. లేకపోతే ఈ రోజు దీక్షలే కాదు, భవిష్యత్తులో మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఇంటి ముట్టడిస్తాం, సీఎం కార్యాలయం పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించింది ఒక పెద్ద స్థాయిలో ఉన్నాడు, సీఎం హోదాలో ఉన్నాడని చెప్పేసి మన రేవంత్ రెడ్డి సార్ పొగుడుతా ఉన్నాం. కానీ ఉమ్మడి పాలమూరు జిల్లాలో జాబ్ క్యాలెండర్ తో పాటు ఈ రోజు నిరుద్యోగం విపరీతంగా పెరిగింది. లక్షలాది మంది విద్యా నిరుద్యోగులు ఈ రోజు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ మాటలకే తప్ప చాతల్లో ఎక్కడ కనబడటం లేదని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి విద్యార్థి నిరుద్యోగుల పట్ల బలమైన అనుభవం ఉంది. తొంభై రెండులో నెదురుపల్లి జనార్దన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చింది విద్యార్థి నిరుద్యోగులే. అలాంటి దుస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ తీసుకొచ్చుకోదని చెప్పేసి కూడా మేము డివైఎఫ్ఐ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి మీడియా ముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ మొదటిసారి అధికారంలోకి వచ్చింది. గత ప్రభుత్వం పది సంవత్సరాలు కూడా ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు. మేము అధికారంలో వచ్చినట్టు కూడా ఆయన అప్పులు చేసిపోయిండు. దీని నుంచి మెల్లమెల్లగా తీసుకొని వస్తున్నా అని చెప్పి స్వయంగానే ముఖ్యమంత్రి దీని మీద
అంటే మేము జాబ్ నోటిఫికేషన్ విడుదల కావాలి అని చెప్తే ప్రభుత్వం నుంచి వచ్చిన మాట ఏంటంటే గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులపాలు చేసిపోయింది, ఈరోజు మేము మిత్తే కడుతున్నాం అని చెప్పేసి కొంచెం చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మళ్ళీ అప్పుల పాలన తెలియదా వాళ్ళకు? అంటే తెలిసి కూడా ఈరోజు అధికారం రావాలి అని చెప్పేసి విద్యార్థులు నిరుద్యోగులు మక్కుబెక్కే విధంగా ప్రయత్నం చేస్తా ఉంది. గతంకే తెలుసు, ఇప్పటికే కొన్ని వేల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిండు, మేము అధికారంలోకి వస్తే ఇబ్బంది పడుతుందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అనుభవం ఉంది. అయినప్పటికీ విద్యార్థులు నిరుద్యోగులు మోసం చేయడానికి ఈరోజు అధికారం రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈరోజు అప్పులు చేసి పోతా ఉన్నారు. ఎంత అప్పులు చేసినా సరే ఈరోజు విపరీతంగా పైసలు ఖర్చు పెడతా ఉన్నారండి. ఒక పండుగ వచ్చిందంటే ఒక దేవుని పేరు మీద కానీ గుడి పేరు మీద కానీ విపరీతంగా కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఈరోజు బడికి రా బడికి సంబంధించిన కొన్ని నిధులు కేటాయించాలి, ఆశలకు నిధులు కేటాయించాలి, క్వాలిటీ నిధులు లేవని చెప్పేసి మేము డివైఎఫ్ఐ గా అడుగుతా ఉంటే ఈరోజు పైసలు లేవన్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. ఒకటి రెండు కాదు, లక్షలాది మంది నిరుద్యోగులు ఈరోజు ఏకమయ్యారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏంటంటే మేము ప్రతి సంవత్సరం నిరుద్యోగ భృతి అమలు చేస్తాం, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం. ఏ విధంగా దసరా, దీపావళి, అదేవిధంగా సంక్రాంతి ఏ విధంగా నెలలు వస్తాయో అదే విధంగా మేము జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. రాష్ట్రంలో దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఈ రోజు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి కూడా మేము డివైఎఫ్ఐ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైట్, ఉత్తమైనా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందో ఖచ్చితంగా ఏదైతే మేము ఇచ్చిన హామీలు జాబ్ క్యాలెండర్తో పాటు నిరుద్యోగుల సమస్యలు కూడా పరిష్కరిస్తామని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆ పరిష్కరిస్తారు ఖచ్చితంగా. మేము ఏదైతే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నిరుద్యోగ దీక్షలు చేపడుతున్నారో ఖచ్చితంగా రానున్న రోజుల నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించకుంటే ఖచ్చితంగా ఉధృతం చేస్తాం, ఖచ్చితంగా ముందుకెళ్తామని చెప్పి విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శివతో Ramkonda, mega nine T V, Mahabubnagar.